హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. మనం అయితే మన సంక్రాంతి పండగ సందర్భంగా మన కోడి పందాల దగ్గర అయితే ఉన్నాం. మీరు చూస్తున్న కోడి పందాలు ఇదంతా కూడా సంవత్సరంలో ఈ మూడు రోజులు కూడా మన కోనసీమ ప్రాంతంలో అంతా కూడా బాగా జరుపుకునే పండగ సంక్రాంతి పండగ. నేను వస్తాను, స్లోగా తీయండి, స్లోగా స్లో మోషన్లో రావాలి. మిమ్మల్ని కూడా చెప్తున్నాను.
The night is young, our memories echo inside me. As time is slowly ticking away, I miss the way that we were in harmony. I'm having trouble letting go. I close my eyes and wish you were closer. Now we're like footprints in the snow, slowly fading until it's over. Our memories will last forever. And I'll love you for eternity. So baby, let's get back together. I'll show you what you need, a symphony.
చూస్తున్నారు మనీ టీవీ. ఈరోజు అయితే పందెం పొడిచింది, ఒక పందానికి అయితే గెలిచింది, మళ్ళీ ఇంకొక పందానికి రెడీగా అవుతుంది. ఇరవై వేలు పందెం అయితే గెలుచుకున్నది. కొత్తపల్లి నుంచి వచ్చారంట ముక్కామల కోడి పందాలకి ఇరవై వేలు వేయడం అయితే జరిగింది. ఆ పందెం అయితే నగ్గింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సూపర్గా ఫీల్ అవుతున్నా, ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉందా? ఇది ఈ ఫస్ట్ అండి ఇది ఐడో కోడి అయితే ఫస్ట్ టైం అంట.
ఫస్ట్ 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 మా వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
పెరవల నుంచి ఇదే ఇది ఇక్కడ రావడం ఎప్పుడు ఎప్పుడు వస్తారు?
సంక్రాంతికి అండి, సంక్రాంతి
ప్రతి సంక్రాంతికి ఇక్కడికి వస్తారా ఇంకా వేరే ఊర్లో?
వస్తాం. ఫస్ట్ రోజు ఇక్కడికి వస్తాం, రెండో రోజు పెరలు వెళ్తాం.
రెండో రోజు పెరవలి, మూడో రోజు కండవల్లి అలా వెళ్తారా? ఓకే అండి, thank you very much అండి.
ఓకే, వెళ్దాం. ఆకలి మీద ఉన్నప్పుడు ఇంకేం చేస్తాం? రే ఏ ఏం పో ఏమైందో ఇక్కడ.